Hi friends, welcome to Reshu Internet Telugu. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం NPCIకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే చూద్దాము. గతంలో నేను NPCI website ఎలా లింక్ చేయాలి అనేది, ఏ బ్యాంకీకి ఎలా మార్చుకోవాలి, ప్రజెంట్ మీరు ఏ బ్యాంకులో ఉందనేది అయితే ఒక వీడియో చేయడం అయితే జరిగింది. ఆ వీడియోలో కింద అయితే చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. వాటిలో SBI account లేదని, SBI ఉన్న వాళ్ళు ఎక్కడ చేయించుకోవాలని అది అయితే అడగడం అయితే జరిగింది. అయితే నేను అప్పటికైతే రిప్లై ఇవ్వడం అయితే కూడా జరిగిందనమాట. త్వరలో వస్తాయి, కొన్ని బ్యాంకులు అయితే లేవని. ప్రజెంట్ అది కూడా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు SBIకి ఏ విధంగా లింక్ చేసుకోవాలనేది, NPCI పోర్టల్లో ఏ విధంగా లింక్ చేసుకోవాలనేది అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలా బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మీకు వీడియోలో త్వరగా మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము ఏదైనా ఒక బ్రౌజర్లో NPCI అని టైప్ చేసినట్లయితే మీకు ఒక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ లింక్ అనేది నేను కింద గూగుల్లో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడ కూడా ఒకసారి మీరు క్లిక్ చేసి చెక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకు కింద కొన్ని ఆప్షన్స్ అయితే ఇస్తారనమాట. Product, consumer, media, tax, next, franchise అని, డెవలపర్ అని, బిజినెస్ అని ఉంటుంది. మనం కన్జ్యూమర్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుని UPI complaint, అలాగే other product complaint, ATM locator, check FASTag status అని ఇలా కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్ అని ఉంది కదా, బేస్ అని, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆధార్ సీడింగ్, డీసీడింగ్ అంటే మీరు ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవడం లేదా లింక్ అయి ఉన్న దాన్ని తీసేసుకోవడం అనమాట. ఇక్కడ అకౌంట్ డీటెయిల్స్, అలాగే మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్, మీ ఒకవేళ లింక్ చేసిన తర్వాత దాని యొక్క స్టేటస్ తెలియజేసుకోవడానికి ఇక్కడ ఈ విధంగా ఇక్కడ ఆధార్ మ్యాపింగ్ స్టేటస్, అలాగే ఆధార్ మ్యాపింగ్ హిస్టరీ, ఇంతకుముందు ఏ ఏ బ్యాంకులకి ఎన్నిసార్లు సీడింగ్ చేసుకున్నారనేది అయితే ఇక్కడ చూసుకోవచ్చు. రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అంటే మీ యొక్క స్టేటస్ ఏ విధంగా ఉన్నది అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మనకి చూసారు కదా, ఇక్కడ టైం లిమిట్ అనేది పడుతుంది. ఈ టైం అయిపోయేలోపు మీరు యొక్క ప్రాసెస్ అనేది చేసుకోవాలి. లేకపోతే మళ్ళీ పేజ్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. మళ్ళీ మొదటి నుంచి అయితే ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆధార్ సీడింగ్ అండ్ డీసీడింగ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మొదటగా మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంట్రీ చేయమని వస్తుంది.
అలాగే మీరు సీడింగ్ చేయాలా డీసీడింగ్ చేయాలా సెలెక్ట్ చేసుకోవాలి. సీడింగ్ అని నొక్కినట్లయితే మీకు సీడింగ్ అని లింక్ చేయడం, డీసీడింగ్ అంటే ఆల్రెడీ లింక్ అయి ఉన్నదాన్ని తీసేయడం అనమాట. ఇక్కడ బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇగో చూసారు కదా, ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చింది. అలాగే ఇంకా చాలా కొత్త బ్యాంకులు అయితే వేయడం జరిగింది. అలాగే మీరు ఫ్రెష్ సీడింగ్ చేస్తున్నారా లేదా ఇక్కడ స్టేట్ బ్యాంక్ సెలెక్ట్ చేస్తారు, స్టేట్ బ్యాంక్లోనే ఇంకో అకౌంట్కి ఏదైనా ట్రాన్స్ఫర్ చేసుకోవాలా లేదంటే వేరే బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలనే మూడు ఆప్షన్స్ అయితే ఉంటుంది. మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఏ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత account number, confirm account number enter చేయాలి. మీరు ఇక్కడ ఎంటర్ చేసిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, అక్కడ దాని యొక్క అకౌంట్ నెంబర్ని ఇక్కడ ఇక్కడ రెండుసార్లు అయితే ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి ఇక్కడ క్లిక్ మార్క్ మీద టిక్ చేసుకోవాలి. టిక్ చేసి కింద ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చాని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి సబ్మిట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయంగానే సబ్మిట్ మీద క్లిక్ చేయగానే టర్మ్స్ అండ్ కండిషన్స్ అని పేజ్ అయితే రావడం జరుగుతుంది. దాని కిందకి స్క్రోల్ చేసుకోవాలి. స్క్రోల్ చేసుకుని అగ్రి అండ్ కంటిన్యూ అని ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు అకౌంట్కి లింక్ అయిన ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఓటీపీని ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే ఇక్కడ your Aadhaar number is currently mapped Union Bank of India అంటే ఇంతకుముందు మీకు ఏదైనా బ్యాంక్కి లింక్ అయి ఉంటే ఆ బ్యాంక్ పేరు చూపిస్తుంది. మీరు మళ్ళీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మార్చాలనుకుంటున్నారా అని వస్తుంది. కంటిన్యూ కన్ఫర్మ్ మీద నొక్కండి. ఒకవేళ మీకు ఏ బ్యాంక్ మీద లింక్ అవ్వకపోతే డైరెక్ట్గా ప్రాసెస్ అనేది జరుగుతుంది. అలా జరిగిన తర్వాత మనకి నెక్స్ట్గా ఎస్బీఐకి ఒక రిక్వెస్ట్ అయితే వెళ్ళడం జరుగుతుంది అనమాట. మనది రిక్వెస్ట్ జరిగి ఒక 10 నుంచి 15 రోజుల మధ్యలో రిక్వెస్ట్ అయితే వెళ్ళి 10 నుంచి 15 రోజుల మనకి ఆధార్ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఆ సర్వీస్ స్టేటస్ కనుక క్లిక్ చేసినట్లయితే మనం అప్లై చేసిన సీడింగ్ కానీ డీసీడింగ్ కానీ ఏ విధంగా ఎంతవరకు వచ్చింది అనే స్టేటస్ అయితే ఇందులో తెలుసుకునవచ్చు. అలాగే ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అంటే మీ ఆధార్ నెంబర్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయింది అనేది దీంట్లో అయితే తెలుసుకునవచ్చు అనమాట. అది ఎలాగనేది ఇందాక వీడియోలో అయితే ప్రీవియస్ వీడియోలో అయితే చూడడం జరిగింది, ఆ వీడియో చూడొచ్చు. అలాగే ఆధార్ మ్యాప్డ్ హిస్టరీ అంటే ఇంతకుముందు ఈ ఆధార్ నెంబర్కి ఏ ఏ బ్యాంక్ అకౌంట్లు లింక్ అయినాయి, ఇప్పుడు లింక్ అయింది అనేది చూసుకునవచ్చు అనమాట. ఈ విధంగా మనం NPCI portal ద్వారా ఎస్బీఐ బ్యాంక్కి కూడా ఆధార్కి లింక్ అనేది చేసుకునవచ్చు అని తెలియజేయడం కోసమే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. గతంలో NPCI గురించి కూడా కొన్ని వీడియోస్ అయితే చేశాను, అవి కూడా చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.